మన పీఎం కిసాన్ నరేంద్ర మోడీ గారైతే ప్రతి సంవత్సరం ఏటా ఆరు వేల రూపాయలు అయితే అకౌంట్లో క్రెడిట్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం ఇంతవరకు పదిహేడు విడతలు అయితే తిన్నాము. సో మరి పద్దెనిమిదో విడత అమౌంటు తేదీ అయితే ఖరారైంది. సో అక్టోబర్ ఐదున అయితే అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. సో ఈ విషయం అన్నమాట. ఫ్రెండ్స్, పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పీఎం కిసాన్ తేదీ ఖరారైతే అయింది. సో మనకి అక్టోబర్ ఐదున క్రెడిట్ చేయబోతున్నారు. సో పద్దెనిమిది విడత అన్నమాట. సో ఇవి చాలామంది ఎలా అప్లై చేసుకోవాలి అనేది చాలామందికి తెలియదు. సో అప్లై చేసుకున్నా కూడా చాలామందికి పడతలేదు. సో దాని ఆ విషయం కూడా మాట్లాడదాం. సో ఫస్ట్ టైం మా వీడియోతో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తుంటారో సో లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్, హలో, నమస్తే, welcome to my channel friends. Friends, P M Kisan గురించి అయితే రెండు మాటలు అయితే చెప్తాను. సో పీఎం కిసాన్ ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే పీఎం కిసాన్ ఎందుకు పడలేదు అనే దాని గురించి అయితే మాట్లా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, పీఎం కిసాన్ అప్లై చేసుకొని క్రెడిట్ కాని వాళ్ళైతే సో ఒకసారి అకౌంటు ఈకేవైసీ బ్యాంక్ అకౌంట్ సరిగా ఉందా లేదో చూసుకోండి ఒకసారి, మొబైల్ నెంబర్ లింక్ ఉందా లేదా, అలాగే ఈకేవైసీ చేయించుకున్నారా లేదా, first of all eKYC check చేసుకోండి. సో ఈకేవైసీ చెక్ చేసుకోవాలంటే సమీపాన సచివాలయంలో అగ్రికల్చర్ మేడం కానీ సార్ కానీ ఉంటారు. సో వాళ్ళ దగ్గర చెక్ చేసుకోండి. తర్వాత లేదంటే నెట్ సెంటర్కి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. లేదంటే అక్కడ ఈకేవైసీ చేసుకుంటే సో మీకు తప్పకుండా క్రెడిట్ అవుతాయి. పోయినసారి క్రెడిట్ కాకుండా ఈసారి ఖచ్చితంగా రెండు కలిపి క్రెడిట్ అవుతాయి అన్నమాట. సో అప్లై చేసుకొని క్రెడిట్ కాని వాళ్ళైతే ఇలా ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకుంటే మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయినట్టే, ఖచ్చితంగా క్రెడిట్ అవుతాయన్నమాట. సో రెండవది, పీఎం కిసాన్ ఎలా అప్లై చేసుకోవాలి. సో పీఎం కిసాన్ అనేది ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి అయితే మాట్లాడతాను. సో పీఎం కిసాన్కి సంబంధించి పట్టా పాస్బుక్, అకౌంటు,
मेरा देखो देखो।
అలాగే ఆధార్ కార్డు, ఖచ్చితంగా మొబైల్ కూడా తీసుకెళ్ళాలి. సో అర్థమైంది కదండి, అకౌంట్ బుక్, ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్, మొబైల్, ఈ నాలుగు తీసుకెళ్ళాలన్నమాట. ఎక్కడికి తీసుకెళ్ళాలంటే సో మీ సమీపాన గ్రామ సచివాలయంలో కానీ మీ సేవలో కానీ వెళ్ళి అప్లై చేసుకోవాలి. సో చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారు. సో అందుకే ఈ వీడియో చేశాను అనమాట. సో ఖచ్చితంగా క్రెడిట్ అవుతాయి. మీరు అక్కడికి వెళ్ళి చేసుకుంటే మాత్రం, ఇప్పుడు చేసుకుంటే నెక్స్ట్ సారి క్రెడిట్ అవుతాయి అనమాట. ఇప్పుడు అప్లై చేసుకుంటే నెక్స్ట్ ఇయర్లో క్రెడిట్ అవుతాయి ఉన్నారు. సో అందుకనేసి ఈ వీడియో అయితే చేశాను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పట్టా passbook, Aadhaar card, mobile, bank account ఈ నాలుగు తీసుకెళ్ళి మన సంబంధించిన సచివాలయంలో, గ్రామ సచివాలయంలో కానీ అలాగే మీ సేవలో కానీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాత్రమే క్రెడిట్ అవుతాయి. సో మేము చేసుకున్నాము ఆల్రెడీ, మాకు మేము చేసుకున్నాము రిజిస్ట్రేషను, అప్లై చేసినాము, మాకు పడలేదు అని చాలామంది అంటారు. సో ఈసారి చేసుకున్న వాళ్ళకి ముందుకి క్రెడిట్ అవుతాయండి, అది బాగా గమనించండి. అలాగే కొంతమంది మేము పోయినసారే చేయించుకున్నాము పడలేదు అని అని చాలామంది ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ bank account రన్నింగ్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా చేయించుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది లాక్ పడి ఉంటుంది, చెక్ చేసుకొని క్లియర్ చేసుకోండి. తప్పకుండా అయితే మీకు అమౌంట్ క్రెడిట్ అవుతాయండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటా. Bye bye.
नहीं, वो तो खुशी भांते तो चिक्के बारा खाता के की।
पकड़।